సిమెంట్ బ్యాటరీ అదే పొలం ఉంటే వారిని మర్యాదగా రెండు ఎదురు తీసుకొచ్చి మూసుకొని సేద్యం చేసుకొని పొలం చేసుకోబోయే వాళ్ళు ఇప్పుడు పొలము లేదు ఉపాధి లేదు కాబట్టి వాళ్ళకు కూడా సానుకూలంగా స్పందించి ఏదైనా ఉపాధి అవకాశాన్ని కల్పించి వాళ్ళకు కూడా ఉపాధి ఏర్పరచవలసిందిగా కోరుతున్నాం సార్ ఇక తర్వాత చాలా మంది చెప్పినారు పాఠశాల అంబులెన్స్ హాస్పిటల్ ఇవి కూడా చాలా ముఖ్యమైనవే ఈ ఈ ఫ్యాక్టరీ వల్ల మనకు ప్రధానంగా దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి చర్మ రోగాలు వస్తాయి ఇక్కడ పర్మనెంట్ డెర్మటాలజిస్ట్ అనేవాడు ఒకరు ఉండాలి తర్వాత ఊపిరి చుత్తుల రోగాలు వస్తాయి ఎందుకంటే స్వయంగా మా అమ్మగారి ఆస్మా పేషెంట్ ఆస్మా పేషెంట్ ఇబ్బందులు ఎన్ని ఉంటాయో నేను చూసిన అర్ధరాత్రి అపరాత్రి పరిగెత్తుకుంటే హాస్పిటల్ రోజులు కూడా ఉన్నాయి కాబట్టి ఒక పర్మనాలజిస్ట్ ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి ఒక డెర్మటాలజిస్ట్ ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి శబ్ద కాలుష్యానికి భయపడి గుండె పెట్టుకునే వాళ్ళు ఉంటారు ఒక కార్డియాలజిస్ట్ కూడా ఇక్కడ పర్మనెంట్ గా ఉండాలి కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మీరు చొరవ తీసుకోవాలని కోరుతున్నాం సార్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఇక్కడ ఇద్దరిని ఇక్కడ నుండి పంపేయండి చెప్పారు కదా మా నాన్ననే అరే ఇబ్బంది కలిసి చనిపోయారు సార్ ఇక్కడే ఒక్క ఇండి రామ్ కోల్ పరిశ్రమ కట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు అవుతుంది ఒక్క చోట ఫెన్సింగ్ వేశాడా పందులు ఊర్లో ఊర్లోకి వస్తున్నాయి సార్ ఇక్కడ ఉన్న ఇక్కడ పందులు పెంచడం వల్ల పొలాలలోకి వచ్చి ఊర్లోకి వస్తున్నాయి సార్ ఆ సరే సార్ అప్పుడు రామ్ కోల్ పరిశ్రమ కట్టేటప్పుడు నాడు చంద్రబాబు నాయుడు సార్ వచ్చి శంకుస్థాపనకు వస్తా ఉన్నారు అప్పుడు రాలేదు ఆ నాపోతే ఎనిమిది వందలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు ఎనిమిది వందల్లో కలవటాల్లో ఇద్దరికే ఇద్దరికి ఇచ్చారు సార్ నేను వచ్చాను ఇక్కడ నా పీటెక్ అయిపోయింది మెకానికల్ ఇక్కడే వచ్చాను లెసిమ్ లో ఏ టైం పాస్ కావాలా ల్యాండ్ అడుగుతున్నాను మళ్ళీ ఎనిమిది ఎకరాలు ప్రిజెన్ సిమెంట్ కట్టాను సార్ నేను ఎనిమిది ఎకరాలు పెట్టాను కానీ ఒక్కటి ఒక్కటి రామ్ కోవాలి ఏంది చేసింది ఏం సార్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమో అన్ని చెప్తున్నారు అతను చెప్పారు అంబులెన్స్ సేవలు అవన్నీ చేస్తున్నారు చేసినవి కాదు చేయని వాటి గురించి అడుగుతున్నారు చేసిన ఎవరేం చెప్తారు సార్ చేసిన వాటి గురించి అడుగుతున్నాం ఉద్యోగాలు నేనే వచ్చాను లెసిమ్ పట్టుకొని వచ్చే ఎన్నిసార్లు తిప్పుకున్నారో నన్ను తిప్పుకున్నారు కోట మహేశ్వర ఇప్పుడు ఇందాక సర్ మాజీ సర్పంచ్ అని మాట్లాడాడు అతను అతని కొడుకు కూడా వచ్చా చిన్నాయన కొడుకు అతను కూడా వచ్చాడు నార్పిడి ఇక్కడ నార్పిడ్డి కొడుకు అని ఎంతో మంది వచ్చారు సార్ ఊర్లో వాళ్ళకి ఉద్యోగాలు వేయడం లేదు ఇప్పుడేమో మూడు వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు ఎన్నిసార్లు ఊర్లో వాళ్ళకి అడగండి సార్ చెప్పామని చెప్పండి ఇదే రెడ్డి ఎవరు సార్ అని అడుగుతాను నా ల్యాండ్ ఇక్కడే ఉంది సార్ ఇక్కడ ల్యాండ్ నా ల్యాండ్ నాకు తెలియదా మా సొంత ల్యాండ్ మాకు తెలియదా సార్ అట్లా నా దాంట్లో లేదంటాడు చంద్రమోహళి సార్ అయితే చంద్రమోహిళి సార్ ఇప్పుడు మాట్లాడమనండి ఇదే ప్రజల ముందనే మాట్లాడమని చెప్పండి సార్ మీరు మాట్లాడండి సార్ ఇప్పుడు కలవడాల విలేజ్ ఇక్కడ గందర జిల్లా కలెక్టర్ గారికి నా విలువము ఏమంటే ఇక్కడ రామకోసం ఫ్యాసీ పడి ఐదు సంవత్సరాలు కావస్తుంది ఇంతవరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ ఒక రైతుకు ఇవ్వలేదు మా గ్రామంలో ఎంతో మంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు మేము భూమిని కోల్పోయి నష్టపోయి నష్టపోయి రైతులకు ఏదో మంచి జరుగుతాయనే ఉద్దేశంతో రామకో సంవత్సరం వారికి మా భూములు అప్పచెప్పాం తప్ప మేము దీంట్లో ఈ విధంగా భూములు కోల్పోయిన తర్వాత ఈ విధంగా చేస్తామని మేము అనుకోలేదు రైతులకు ఖచ్చితంగా రామ్ గోమాన్ ఎవరైతే రైతు భూములు కొన్నారో వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మీ జాయింట్ కలెక్టర్ ద్వారా మా విన్నవము ఈ దేశానికి రైతు రాదన్నారు ఎక్కడా దేశానికి రాదు సరే అండి అది మార్చి పరిమితం అయిపోయింది నమస్కారం వాళ్ళు పెట్టి వాళ్ళ ఫ్యాక్టరీ కట్టాలంటే పోయిన ఫ్రిజన్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళకు పోయిన వాళ్ళకు ఖచ్చితంగా మళ్ళీ డబ్బులు కేజీ కానీ నష్టపరిహారంగా ఏదైనా సరే ఖచ్చితంగా ఇప్పించాలి రైతులను ఆదుకోవాలి సార్ మీరు గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఆదుకోండి దయచేసి రిక్వెస్ట్ అలాగే ప్రతి చదువుకుండా ఎగ్జిక్యూటివ్ గా ఉండి లేబర్ పని కొద్న్నారు సార్ బీటెక్ చేసిన వాళ్ళు కూడా లేబర్ పని కొద్న్నారు మరి ఇంత ఫ్యాక్టరీ పెట్టుకొని లేబర్ పనికి పోవాల్సిన అవసరం ఉంది సార్ మరి ప్రతి వాళ్ళు లేబర్ పనికి వస్తున్నారు సార్ ఇదే డిగ్రీలో లో బీటెక్ లో అయిపోయిన వాళ్ళు లేబర్ మూడు వందల పనికి కూడా వస్తున్నారు సార్ ఇది గమనించండి సార్ కలెక్టర్ వారు కొంచెం వరకు ఫేవర్ చేయండి ఫ్యాక్టరీకి పోయిన ప్రతి రైతుకు స్టూడెంట్స్ గానే ఏదైనా ఉపాధి ఖచ్చితంగా చూపెట్టాల్సిందిగా కోరుతున్నారు మీరు పొలము తొంభై తొమ్మిది నుండి ఎంతవరకు కూడా కొనుగోలు చేయడం జరిగింది ఫ్యాక్టరీకి ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరంలో పొలం కొన్నారు కానీ ఫ్యాక్టరీకి చుట్టూ ఉన్న ఈ నూరు మీటర్ల నుంచి ఒక వెయ్యి మీటర్ల వరకు పొలం కొనలేదు దానివల్ల వల్ల మీ ఫ్యాక్టరీలోకి వచ్చినటువంటి లారీలు టిప్పర్లు భారీ వాహనాల వల్ల ఎంతో దుమ్ము దూలి ఫ్యాక్టరీ నుండి వెళ్ళబడే విశువాయం వల్ల పంటలు పండగ చాలా ఇబ్బంది పడుతున్నాం గవర్నమెంట్ జీవో ప్రకారం స్థానికులకే సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలన్నా ప్రకటించినా కానీ ఇక్కడ స్థానికులకు పది పర్సెంట్ ఉద్యోగాలు కూడా ఎవరికి ఇవ్వలేదు కావాలంటే మీరు కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసుకోండి ఎక్కడో పక్క జిల్లాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు తప్ప స్థానికులకు ఎవరికి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు ముఖ్యంగా రైతుల కోసం మీకు పొడిషన్ అధికారంలో గతంలో రెండు మూడు సార్లు అర్జీ ఇవ్వడం జరిగింది లాయన్ల ద్వారాగా కలెక్టరేట్స్ ఆఫీస్కి వచ్చి స్పందనలో ఇవ్వడం కూడా జరిగింది అలాంటి అర్జీలకు ఎలాంటి పరిష్కారం వచ్చి ఇచ్చాం జాయింట్ కలెక్టర్ సార్ గారికి ఆయన ఒక టీఆర్ఓ గారికి రాశాడు కమిటీ వేసి యాజమాన్యంతో మాట్లాడిస్తా అన్నారు ఇంతవరకు ఎలాంటిది మాట్లాడనివ్వలేదు తర్వాత పోలీసుల అధికారి గారు అగ్రికల్చర్ మేడం గారు నష్టపరిహారం కోసం వచ్చి మన ఎంఆర్ అందరూ ఒక రిపోర్ట్ తయారు చేసి పంపి ఉన్నారు ఇంతవరకు రిపోర్ట్ కూడా పంపివ్వలేదు దయచేసి రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి ఒకసారి ఆలోచించండి మీరు కూడా ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న రైతులు పొలాలను ఇచ్చి ఉన్న పొలాలకు వల్ల దుమ్ము పడి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం కావున మీ ఫ్యాక్టరీ వల్ల వచ్చే దుమ్మును కంట్రోల్ చేసుకుని మాకు ఏదన్నా తగినటువంటి పరిష్కారం మా మా రైతులకు నష్టపరిహారం చెల్లిస్తూ శాసన పరిష్కారం చూపిస్తూ మాకు మేలు చేయవలసిందిగా సభాముఖంగా కోరుకుంటున్నాం